జిల్లా కేంద్రంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. జిల్లా మత్స్యశాఖ సంఘం అధ్యక్షుడు కొలిపాక నరసయ్య ఆధ్వర్యంలో ఈ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొలిపాక నరసయ్య మాట్లాడుతూ మత్స్య కార్మికులకు ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే చాప పిల్లను పంపిణీ చేస్తున్నారు. చాప పిల్లల్ని పంపిణీ చేయకుండా గతంలో రైతుబంధు ఏ విధంగా ఇచ్చారో మత్స్యశాఖ బంధు అని మత్స్య కార్మికులకు ఓ కొత్త పథకాన్ని అమలు చేయాలని, రెక్క ఆడితే గాని అడ్డొక్కాడని మత్స్య కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే కొన్ని గ్రామాలలో వేరే కులస్తులు మా చెరువులలో చాపలు పట్టుకోవడం, ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వ్యక్తులను ప్రభుత్వం కఠినంగా వ్యవహరించి మత్స్య కార్మికులను ఆదుకోవాలని కొలిపాక నరసయ్య ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కో డైరెక్టర్లు, డైరెక్టర్లు మరియు సంఘాల నేతలు పాల్గొన్నారు.
ఈ పెద్దపల్లి జిల్లా నుంచి మేము గవర్నమెంట్ అడిగేది ఏంటంటే, మా ముద్ర మత్స్య కార్మికులకు మాకు ఇంత ముందుగా చేప పిల్లలు ఇచ్చారు కాబట్టి అట్లా ఇవ్వకుండా మాకు రైతు బంధుగా మత్స్యకార్మికులకు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్యకార్మికులకు తప్ప రైతు బంధు ఇవ్వాలి. అట్లా కాకుండా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇంత మాకు సరిపోతలేదు, కొద్దిగా రైతు బంధుకు మా అంతకన్నా ఎక్కువ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ చేప పిల్ల అనేది ఎందుకంటే ఇప్పుడు కాంట్రాక్ట్ ఇస్తే మాకు ఆంచలేటికి వచ్చే వరకు సగమే వస్తుండే. ఆ సగాల సుత ప్రభుత్వం సగం సుత ఇవ్వలేదు ఈ సంవత్సరం. ఎందుకంటే నామమాత్రం పట్టుకొచ్చిర్రు, శాంపిల్గా చూసిరు కాబట్టి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మాకు ఈ రైతు బంధు ఎట్లా ఇస్తున్నారో మత్స్యకారులకు వస్తున్న రైతు బంధు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఈ అందరూ చేపలు పట్టుకుంటే బతికే వాళ్ళు కాబట్టి బెస్తోళ్ళు కానీ ముదిరాలు కానీ ఈ చెరువుల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి మాకు ఇది తప్పకుండా మాకు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా సంఘాలలో వేరేటోళ్ళు రాకుండా కొంతమంది ఏంటంటే మంది తక్కువ ఉన్న కాడ ఎస్సీలు కొంతమంది వచ్చి పట్టుకుంటున్నారు, దౌర్జన్యంగా చేస్తున్నారు. అది రాకుండా చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి హక్కులు వాళ్ళకే ఉంటాయి కాబట్టి వాళ్ళే ఎస్సీలే వాళ్ళే వాళ్ళకే ఉంటాయి, మాకే ఉంటాయి. కాకపోతే దౌర్జన్యంగా మంది తక్కువ ఉన్న కాడ వచ్చి దౌర్జన్యంగా మేము పట్టుకుంటామని చెప్పి దిగి పట్టుకోవడం జరుగుతుంది. ఏమంటే మేము ఎస్సీ ఎస్సీ కేసులు పెడతామని చెప్పి వాళ్ళు పోలీసులు సహకరిస్తున్నారు మాకు. ఎందుకంటే మాకు ఇది మంచి ఇది కాబట్టి గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, డైరెక్టర్లు మరియు జిల్లా సంఘంలో ఎన్రోల్ అయిన సంఘాల అధ్యక్షులందరూ హాజరు కావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చేప పిల్లల బదులు వీళ్ళు రైతు బంధు లెక్క మత్స్య బంధు అనే పేరు పెట్టి డబ్బు సంఘాలకు ఒకవేళ ట్రాన్స్ఫర్ చేస్తే ఆ డబ్బుతోటి వాళ్ళు చేప పిల్లలు కొనుక్కోవాలని వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన. రెండవది, ఈ కొన్ని సంఘాలలో తక్కువ సభ్యులు ఉన్న కాడ వేరే స్థానికంగా ఉన్న ఇతర కులస్తులు వచ్చి చేపలు దౌర్జన్యంగా పడుతున్నారు. దాని మీద కూడా చర్య తీసుకోవాలని కోరి ఉన్నారు. ఇక ఇది కాకుండా మా మత్స్యకారులకు సభ్యత్వాలు కానీ ఏది కానీ రాష్ట్ర స్థాయిలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతున్నది. గతంలో అది జిల్లా స్థాయిలోనే జరిగేది. కాబట్టి రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి మార్చాలని కూడా కోరి ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని పరిశీలించి మేము ప్రభుత్వానికి నివేదిక సమర్పించి వీళ్ళకు అనుగుణంగా వచ్చే విధంగా చర్యలు చేపడతాం.